Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి నో- జాబ్ నోటిఫికేషన్ మీకు అందరికంటే ముందుగా రావడం జరుగుతుంది. ఎ- express Ecom Express Warehouse నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. ప్రజెంట్ హైదరాబాద్లోని కండ్లకోయ లొకేషన్లో ఈ వేకెన్సీ అనేది అవైలబుల్గా ఉందని తెలియజేయడం జరిగింది. ప్రజెంట్ ఇందులో వచ్చేసి డీటెయిల్స్ చూసుకుంటే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. Tenth class, intermediate, degree, eighteen years నుండి థర్టీ టూ ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే పికింగ్ అండ్ ప్యాకింగ్ ఉంటుంది. అలాగే సమ్ డిఫరెంట్ లొకేషన్స్లో ఏ వస్తువులు అయితే ఉంటాయో వాటికి బార్కోడ్ స్కానింగ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేసి ఏ లొకేషన్లో ఉంటుందో దాన్ని అక్కడే పెట్టాల్సి ఉంటుంది. దీనికి ముందుగా మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే ట్రైనింగ్ కూడా కంపెనీ వారే ఇస్తాడు. కంపెనీలోనే వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. మీకు ఇందులో ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. అలాగే సాలరీ వచ్చేసి బేసిక్ సాలరీ ఫోర్టీన్ థౌజండ్ దాకా ఉండొచ్చు. మీకు పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే ఎయిట్ అవర్స్లో మీకు మొత్తం నైన్ అవర్స్ ఉంటాయి. ఎయిట్ అవర్స్ డ్యూటీ టైం. అలాగే మార్నింగ్ ఒక షిఫ్ట్, ఆఫ్టర్నూన్ ఒక షిఫ్ట్ ఉంటాయి. రెండు షిఫ్ట్లు మాత్రమే ఉంటాయి. మార్నింగ్ వచ్చేసి సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ ఫోర్ వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ వన్ నుంచి మళ్ళీ నైట్ నైన్ టెన్ వరకు ఉంటుంది. ఒకసారి మనకు పూర్తి వివరాలు చూసుకుంటే, అప్డేట్ ప్రకారం, ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే, ఎక్స్ప్రెస్ ఈకామ్ ఎక్స్ప్రెస్ అనేది వాంటెడ్ పిక్కర్ అండ్ బిల్లర్స్. ఈ wanted picker and billers present ఈ పొజిషన్స్లో ఈ జాబ్ వేకెన్సీ ఉంది కాబట్టి టేక్ హోమ్ సాలరీ పద్నాలుగు వేల రెండు వందల రూపాయలుగా కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. అంటే టేక్ హోమ్ అండి ఇది. టేక్ హోమ్ మాత్రం. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి టేక్ హోమ్గా పద్నాలుగు వేల రెండు వందలు వస్తాయి. అంటే మినిమం మనకు సిక్స్టీన్ థౌజండ్ వరకు సాలరీ వస్తాయి. Hundred percent sixteen thousand gross ఉంటుంది. ఈ టేక్ హోమ్ వచ్చేసి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు వస్తుంది. పికింగ్ బోనస్ సిక్స్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు అప్లికేబుల్ ఓన్లీ ఫర్ పిక్కర్స్. పిక్కర్స్కి మాత్రమే ఈ ప ఆరు వేల నుంచి పదివేల వరకు ఇన్సెంటివ్స్ అనేవి, బోనస్ అనేవి ఉంటాయి. నైట్ అలవెన్స్ ఉంటాయి. నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి మామూలుగా మార్నింగ్, ఆఫ్టర్నూన్ కాకుండా నైట్ షిఫ్ట్ ఉంటుంది. మార్నింగ్ నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ సెవెన్ వరకు ఉంటుంది నైట్ షిఫ్ట్. అందులో నైట్ షిఫ్ట్ అలవెన్స్ వచ్చి నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఇస్తారు డే ఫర్ డేకి. అలాగే లొకేషన్ వచ్చేసి మీకు కండ్లకోయ ఐడియా ఉంది కదా, కొంపల్లి పక్కన ఉంటుంది కండ్లకోయ. మేడ్చల్ అండ్ కొంపల్లి మధ్యలో కండ్లకోయ అనే విలేజ్ ఉంటుంది. అక్కడే మనకి ఈకామ్ ఎక్స్ప్రెస్ ఈ వేర్ హౌస్ అనేది ఉంది. అక్కడే ఇది న్యూగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, కొత్తగా రావడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ చాలామంది, చాలా వేకెన్సీ ఉన్నాయి. ప్రజెంట్ హండ్రెడ్ వేకెన్సీ ఉన్నాయి. ఎవరైతే మీరు ఇంట్రెస్ట్ ఉండి చేయాలనుకుంటే కంపల్సరీ హండ్రెడ్ వేకెన్సీ ఉన్నాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి ఉన్నాయి కాబట్టి ఇద్దరు రావచ్చు. బస్ ఫెసిలిటీ వచ్చేసి కొంపల్లి అండ్ మేడ్చల్. ఇక్కడ కొంపల్లి నుంచి ఉంటుంది. అలాగే అక్కడ మేడ్చల్లో హాస్టల్ ఉండే వారికి హాస్టల్లో అక్కడ నుంచి, మేడ్చల్ నుంచి కూడా బస్, కంపెనీ బస్సే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. డ్రాప్ అండ్ పికప్ అండ్ రెండు ఉంటాయి. అలాగే కంపెనీ ఇది X express Ecom Express company కాబట్టి నో ప్రాబ్లం. సాలరీ వచ్చేసి ఎవ్రీ మంత్ ఫిఫ్త్ లోపు పడతాయి. వన్ నుంచి ఫిఫ్త్ లోపు, ఎవ్రీ మంత్ ఫిఫ్త్ లోపు పడతాయి సాలరీ. ఇలాంటి ప్రాబ్లం లేదండి. ఖచ్చితంగా మీకు సాలరీ టైంలో పడతాయి, ఇన్ టైంలో పడతాయి. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అవుతాయి కాబట్టి మీరు మంచి ఆపర్చునిటీ. మీరు ఏపీ అండ్ తెలంగాణ నుంచి వచ్చేవారికి మంచి అవకాశం. ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయడం ద్వారా మంచి అవకాశం పొందడం జరుగుతుంది. Thank you. అలాగే మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రావడం జరుగుతుంది కాబట్టి. Thank you, thank you so much. Friends, డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ డీటెయిల్స్ ఇస్తాను. ఒకసారి మీరు మీ రెజ్యూమ్ను వాట్సాప్ చేయండి. అలాగే అతనికి కాల్ కూడా చేయొచ్చు, మీకు రిటర్న్ కాల్ చేస్తారు. ఫస్ట్ అయితే రెజ్యూమ్ అనేది వాట్సాప్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.